Welcome to Kirak news. మొట్టమొదటిసారిగా నకిరేకల్ నియోజకవర్గంలో పర్యటించారు తెలంగాణ రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సందర్భంగా నకిరేకల్ ఎమ్మెల్యే ఘనంగా స్వాగతం పలికారు. చిట్యాల, నార్కెట్పల్లి మండలాల మీదుగా వచ్చిన మంత్రి గారికి వేముల వీరేశం అత్యంత అభిమానులతో మంత్రి గారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భారీ మెజారిటీతో ఎమ్మెల్యే వేముల వీరేశంను గెలిపించినందుకు ముందుగా నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. జనవరి రెండవ తేదీన చిట్యాల రహదారిపై ఫ్లైఓవర్ నిర్మాణం టెండర్ సిద్ధం చేసి సంక్రాంతికి శంకుస్థాపన చేస్తామన్నారు. అలాగే చిట్యాల భువనగిరి రోడ్డు నిర్మాణం త్వరలోనే ప్రారంభిస్తామన్నారు. రహదారుల ప్రమాదాల నుండి ప్రజలను కాపాడుతానని హామీ ఇచ్చారు. చిట్యాల మున్సిపాలిటీకి నిధులు మంజూరు చేసి అభివృద్ధి చేస్తామన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టిన ఇండ్లు, బిల్డింగులు అలాగే ఉన్నాయి. ఎన్నికలప్పుడు ఎంత కష్టపడి పనిచేశారో ఇప్పుడు అంతకంటే ఎక్కువ కష్టపడి అభివృద్ధిని ఎక్కువ రెట్టింపులో ముందు ముందు వరుసలో నిలుపుతామన్నారు. నకిరేకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీర్చిదిద్దుతామన్నారు మంత్రి. మొత్తానికి నకిరేకల్ ఎమ్మెల్యే అభిమానుల మధ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉద్విగ్న ఆనందానికి లోనై అనేక హామీలను గుప్పించారు.
నమస్కరిస్తూ ఎంతో మంచి మెజార్టీతో గెలిపించి మళ్ళా నకిరేకల్ అంటే కాంగ్రెస్ కంచుకోట నిర్వహించిన నిరూపించిన మీ అందరి చేతులెత్తి నమస్కరిస్తూ వేముల వీరేశం గారి నాయకత్వంలో నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో వచ్చే ఐదు సంవత్సరాల్లో సమస్యలు లేని కాన్స్టిట్యున్సీగా చేయడానికి వారితో పాటు నేను కూడా మీ ఎమ్మ నుండి పనిచేస్తానని మీ అందరు కూడా హామీ ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మున్సిపల్ చైర్పర్సన్ సోదరుడు చిన్న వెంకటరెడ్డి గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులకు, ఇంకా అందరు నాయకులకు ఈ రోజు మొట్టమొదటిసారిగా వచ్చిన సందర్భంలో స్వాగతం పలికిన మీ శాసనసభ్యులకు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, మా నాయకులందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ మీరు ఎంతో మంచి మెజార్టీతో మళ్ళా చెప్తున్నా, ఈరోజు మళ్ళా వీరేశం గారిని గెలిపించడానికి మీరందరూ నడుకట్టు పనిచేసిండ్రు. అంతే శ్రద్ధతో ఐదేళ్లు మీకోసం పనిచేస్తామని ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఒక ఫ్లైఓవర్ కట్టే కదా మొన్న టెండర్ క్యాన్సిల్ అయితే వర్క్ స్టార్ట్ చేయలేకపోయాం. జనవరి రెండవ తారీఖు టెండర్ ఉన్నది, పద్నాలుగు తారీఖు సంక్రాంతి లోపు ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చేసుకొని అదే రోజు అదే రోజు అరవై ఐదు కోట్లతో ఆ ఫౌండేషన్ స్టోన్ వేసుకుంటాం. దాంతో పాటు ఇప్పుడే మన శాసనసభ్యులు చెప్పినట్టు ముఖ్యమైన రోడ్డు ఎన్నో యాక్సిడెంట్ అవుతూ ఎంతో మంది చనిపోవడం జరిగింది. చిట్యాల నుంచి భువనగిరి వరకు ఫోర్ లేన్ కూడా జనవరి నెలాఖరికి టెండర్ కార్యక్రమం పూర్తి చేపిస్తారని దాదాపు నాలుగు వందల కోట్లతోని ఇలా రోడ్డుని కూడా అభివృద్ధి చేస్తున్నాం. ఇంకా చిట్యాల రావణపేట కూడా నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో వస్తాయి. ఆ ఏరియా అయితే అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ వస్తే ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆ రోడ్డుని నా దృష్టిలో ఉన్నది కాబట్టి ఈ రోజు పది సంవత్సరాలు అభివృద్ధిలో నేను లేకున్నా ప్రజల మధ్యలో ఉన్నాను.
ఆ రోజు అధికార పార్టీని కూడా విదిలించాను. కానీ తెలంగాణ వచ్చింది మన డిసెంబర్ మూడో తారీఖు మననే. అందుకనే ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ప్లాన్లో ఉన్నాయి. తప్పకుండా మీ ఆశలను వమ్ము చేయకుండా చిట్యాల మండలాన్ని, చిట్యాల మున్సిపాలిటీని ప్రత్యేక శ్రద్ధతో గతంలో నేను ఉన్నప్పుడు ఇక్కడ కట్టిన హై స్కూల్ చూడండి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎండిఓ ఆఫీస్ కానీ అండి, ఇవాళ మళ్ళా అంతా ఉత్సాహంతో పనిచేస్తూ.
kirak news వింటే అదిరిపోతుంది.